నడిగూడెం ఆసుపత్రిలో వసతులు మెరుగుపరిచి సిబ్బంది అంతా అందుబాటులో ఉండి ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కోటాచలం అన్నారు. నడిగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం సిబ్బందితో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
నడిగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం సిబ్బందితో నిర్వహించిన సమీక్ష సమావేశంలో జిల్లా వైద్య అధికారి డాక్టర్ కోటాచలం పాల్గొని ప్రసంగించారు. ఆరోగ్య శాఖ ఆసుపత్రి ద్వారా అందుతున్న ఆరోగ్య సేవలు, వసతులు, సిబ్బంది పనితీరుపై ప్రజారోగ్య సిబ్బందితో సమన్వయంతో పనిచేసి అందుబాటులో ఉండి ప్రజలకు సేవలందించాలన్నారు. ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు కావలసిన సేవలు అందించి ప్రసవాలు నిర్వహించాలన్నారు. ఆసుపత్రికి కావలసిన వసతులు, మౌలిక సదుపాయాలు మరియు రక్త పరీక్షలు నిర్వహించుటకు ల్యాబ్ టెక్నీషియన్ను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అవసరమైన మందులు అందుబాటులో ఉంచాలన్నారు. గ్రామాల నుండి గర్భిణీ స్త్రీలను తరలించి వారికి అవసరానుగుణంగా సేవలు అందించాలన్నారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ విద్యాసాగర్ మాట్లాడుతూ ఆసుపత్రిలో ఇంకా కావలసినంత సిబ్బంది, lab technician, pharmacist pharmacist senior assistant ఏర్పాటు చేయాలన్నారు. అన్ని వసతులు, మానవ వనరులు కల్పించినట్లయితే ప్రజలకు ఆరోగ్య సేవలు సంపూర్ణంగా అందిస్తామన్నారు. ప్రతి నెల ఇప్పటి నుండి ప్రజారోగ్య అధికారులచే సమన్వయ సమావేశాలు నిర్వహించి చర్యలు తీసుకుంటామన్నారు.